నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మైలవరం ఎండీఓ కార్యాలయం వద్ద చెవిలో పువ్వు పెట్టుకుని అంగన్వాడీల వినూత్న నిరసన. 10వ రోజు నిరసనలో భాగంగా చెవిలో పువ్వులు పెట్టుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు. జనసేన మైలవరం ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు నిరసనలో పాల్గొని అంగన్వాడీలకు మద్దతు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అధికారం రావడం కోసం ఉచిత హామీలు ఇచ్చి, ఈరోజు అధికారం వచ్చిన తర్వాత హామీలు ఇచ్చి అన్నీ కూడా తుంగలో దొక్కి ఈరోజు రాష్ట్రం మొత్తం అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ చెవులో పువ్వు పెట్టి వాళ్ళకి జీతాలు పెంచుతానని చెప్పి మాట ఇచ్చి మాట తప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీ యొక్క చేతగాన పరిపాలన వల్ల ఈరోజు రాష్ట్రం మొత్తం కొన్ని లక్షల మంది మహిళలు రోడ్డెక్కి ఇవాళ అన్నమో రామచంద్ర అని చెప్పి ఎదురు చూసే పరిస్థితికి, ఇవాళ దీనస్థితికి నువ్వు తీసుకొచ్చావు. ఇది నీకు తగదు. ఖచ్చితంగా భవిష్యత్తులో నీకు ఎవరైతే నీకు ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఓటేసి గెలిపించారో ఆ మహిళలే రేపు నీకు తిరగబడి నిన్ను ఇంటికి పంపే విధంగా ఈరోజు వాళ్ళు తహతహలాడుతూ ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయని. ఖచ్చితంగా నీకు తగు బుద్ధి చెప్పే సమయం దగ్గర పడింది. భవిష్యత్తులో వాళ్ళ యొక్క న్యాయమైన కోరికల్ని తీర్చకపోతే మా రాష్ట్ర అధ్యక్షులు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానీ, అట్లాగే మా మిత్రపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ.